బాబు బండి బయలుదేరింది. తర్వాత బండి తర్వాత బండి శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం బాబు ఎడ్లు చాలా స్పీడ్గా వస్తున్నాయండి.
ఎలాంటిరా?
దయచేసి కారణాలు ఎవరున్నా సరే కొంచెం నిలబడవలసిందిగా కోరుతున్నాం. శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం తర్వాత బండి శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం వన్. శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం టూ. శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం వన్. ఏడవది సత్యబాబు వలంపూడి, అరసోతి నాయుడు దండిసూరవరం. బాబు ఈ నాలుగు బళ్ళు కూడా ఇడ్లీ ఇక్కడ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మొదటి రౌండ్ పూర్తి చేసుకోవడం రెడీగా ఉన్నాయండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండో రౌండ్ అడుగు పెట్టేయండి. తర్వాత బండి శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం టూ. తర్వాత బండి శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం టూ. బాబు ఇడ్లీ ఇక్కడ తీసుకురావాల్సిందిగా కోరుతున్నామండి. దయచేసి ఇడ్లీ ఇక్కడ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. బాబు ఓపెన్ రేట్ మోహన్ కేఎల్బి పట్నం వారి బండి రెండో రెండు పూర్తి చేసుకోవడం రెడీగా ఉన్నాయండి. తర్వాత బండి శ్రీ పైడితల్లి శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం టూ. బాబు రెండో రెండు అడుగు రెండో రెండు పూర్తి చేసుకొని మూడో రెండు అడుగు పెడుతున్నాయండి. మూడో రెండు అడుగు పెట్టాయి. తర్వాత బండి శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం టూ. తర్వాత బండి శ్రీ పైడితల్లమ్మ లెక్కవానపాలెం వన్ వన్ టూ అందులో బాబు దయచేసి కొంచెం కమిటీ వారు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అదేనా టైం కావాలి.
తర్వాత ఏడువాత సత్యబాబు వల్లంపూడి.
ఒరే ఇప్పుడు ఎలాంటిరా?
తర్వాత బండి అరసోతి నాయుడు దండిసూరవరం.
ఒరే అక్కడ ఆపేస్తారు కదా, ఎలాగే
వీరందరూ కూడా ఎడ్లు ఇక్కడ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. కమిటీ వారు సహకరించండి.
బయలుదేరు.
బాబు శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం మూడో రెండు పూర్తి అవుతుందండి. శ్రీ పైడితల్లి తల్లి లెక్కవానపాలెం బండి తర్వాత మూడో రెండు పూర్తి చేసుకోవడం రెడీగా ఉన్నాయండి.
పది పదకొండు.
రూపాయల రేటు మోహన్ కేవీ పట్నం వారి బండి మూడో రెండు పూర్తి చేసుకోవడం రెడీగా ఉందండి. సార్.